Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతలు పదమూడు తొమ్మిదో వచనాన్ని మనం చూసినట్లయితే, నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. ఇక్కడ వెలుగు దీపము అనేవి కనబడుతూ ఉన్నాయి. తేజరిల్లడం, ఆరిపోవడం కనిపిస్తూ ఉంది. ఎవరిదంటే ఇక్కడ ఇద్దరు మనస్తత్వాలు కలిగిన, రెండు మనస్తత్వాలు కలిగిన మనుషులు, నీతిమంతులు, భక్తిహీనులు. సో నీతిమంతుల యొక్క వెలుగు అంటే, వెలుగు అంటేనే ఒక ప్రక్కన ఒక లైఫ్, జీవం ఉన్నట్టు ఉంటుంది. అదే సమయంలో ఆనందం కనబడుతూ ఉంది. నీతిమంతులు నీతిమంతులు ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటారు. వారి సంతోషము ఇంకా ఇంకా అధికమవుతూ ఉంటుంది. సో నీతిమంతుల యొక్క వెలుగు తేజరిల్లును. నీతిమంతుల యొక్క వెలుగు, వారి యొక్క సంతోషము, వారి యొక్క ఆనందము ఎప్పుడు కూడా తేజరిల్లుతూనే ఉంటుంది. ఇంకా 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 తేజరిల్లుతూనే ఉంటుంది. కానీ భక్తిహీనుల దీపము ఆరిపోవును. వెలుగు తేజరిల్లుతూ ఉంటూ ఉంది ఇంకా ఇంకా, కానీ ఇక్కడ భక్తిహీనుల యొక్క దీపము ఆరిపోతూ ఉంది. ఉన్నదానికంటే ఇంకా ఇంకా ఇక లేకుండా చేసుకునే పరిస్థితి కనబడుతూ ఉంది. అంటే నీతిమంతుల యొక్క వెలుగు, ఆనందము, సంతోషము వారు ఇంకా ఇంకా ప్రకాశించడానికి, ఇంకా ఇంకా అభివృద్ధి పొందడానికి అవకాశం ఉంటూ ఉంది నీతిమంతులకి. కానీ భక్తిహీనత ఏం చేస్తూ ఉందంటే ఉన్న దీపాన్ని కూడా ఆర్పేసుకుంటూ ఉంటుంది. చీకటిమయం, చీకటిమయం, అంధకారం అయిపోతూ ఉంది. అందుకనే ఈ యొక్క సామెతల గ్రంథకర్త అంటూ ఉన్నారు, నీతిమంతుల యొక్క వెలుగు తేజరిల్లుతూ ఉంది. నువ్వు నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే నీ సంతోషము అధికమవుతుంది, నీ ఆనందము అధికమవుతుంది, నీవు ప్రకాశిస్తూ ఉంటావు, తేజరిల్లుతూ ఉంటావు, ఇంకా ఇంకా అధికంగా హెచ్చవుతూ ఉంటావు. కానీ భక్తిహీనత ఇంకా కష్టాలు, ఇంకా కష్టాలు, ఇంకా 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 అంధకారంలోనికి వెళ్ళిపోయేటంత పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అందుకే దేవుని బిడ్డలమైన మనము నీతిమంతులుగా జీవిస్తూ ఉండాలి. మన వెలుగు తేజరిల్లుతూ ఉండాలి. భక్తిహీనత వద్దు మనకి. భక్తిహీనత మనల్ని అధోగతికి పాలు చేస్తూ ఉంది. భక్తిహీనత మనల్ని ఇంకా వెలుగులోనికి రానివ్వదు, సంతోషం ఉండదు, ఆనందం ఉండదు, ఇంకెప్పుడు దుఃఖమే, ఏడ్పే, కన్నీరే కనబడుతూ ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, భక్తిని పెంచుకుందాం. భక్తిని పెంచుకుని నీతి మార్గంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు మన యొక్క వెలుగు అభివృద్ధిలోనికి వెళుతూ ఉంది. కాబట్టి భక్తిని పెంచుకునే నీతిమంతులుగా ఉండే భాగ్యము దేవుడు మీకు అనుగ్రహించి ఉన్నారు. Amen. God bless you. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడని ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయనా, నీతిమంతుల యొక్క ప్రభువా వెలుగు తేజరిల్లునట్లుగా మీరు కృపను అనుగ్రహిస్తూ ఉన్నారు. తండ్రి, భక్తిహీనుల యొక్క ప్రభువా దీపము ఆరిపోతుంది అని చెప్పారు. అయ్యా, మేము భక్తిహీనుల్లాగా దీపము ఆరిపోయే పరిస్థితి, చీకటి అంధకారము గాఢాంధకారంలోనికి దిగిపోయే పరిస్థితులు మాకు రానియక నీతిమంతులుగా, భక్తి కలిగిన వారిగా, మీ యందు ప్రభు విశ్వాసము కలిగిన వారిగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా జీవింపచేసి నాయనా మా యొక్క వెలుగు తేజరిల్లునట్లుగా, మా యొక్క ఆనందము సంతోషము నాయనా నానాటికి కూడా అభివృద్ధి పొందినట్లుగా మీ అభిషేకం మా మీద ఉంచండి. ఎస్ డాడీ, మీరు మాకు ఎప్పుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. మీ సంతోషాన్ని, మీ ఆనందాన్ని మా జీవితాలలో రెట్టింపు చేయాలని మీరు ఆశపడుతూ ఉన్నారు. కానీ మా జీవితం ప్రభువా ఈ నీతిమంతులుగా, యథార్థవంతులుగా, భయభక్తులు మీ యందు కలిగి ఉండేటట్టుగా మీరు కోరుతూ ఉన్నారు. మీరు కోరుతున్న రీతిగా మేము ఉండడానికి మా యొక్క వెలుగు, మా జీవితము వెలుగుతో నాయన ప్రకాశించడానికి మీ కృపతో మమ్మల్ని నింపుతున్నందుకు నీకు స్తోత్రాలు. నాయన చీకటిలో ఉండి, భక్తిహీనతలో ఉండి వెలుగు కావాలి, ఆనందం కావాలని కోరుకునే ఆసక్తి కలిగిన బిడల ప్రభువ వారి జీవితాల్లో ప్రభువ నాయన నా తండ్రి సరిదిద్దుకోవలసినవన్నీ సరిదిద్దుకుంటూ నాయన నీతిమత్వంలోనికి, యథార్థతలోనికి, భక్తిలోనికి ప్రవేశించి వారి జీవితాలు నాయన నానాటికి ప్రభువ వెలుగుతో నింపబడ్డానికి, ప్రకాశించడానికి మీ కృప తోడుగా ఉంచుచూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు. మీ కృప తోడుగా ఉంచి ఉన్నారు. నీ బలమైన ఆత్మతో నింపి ఉన్నారు. Thank you daddy. మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దుఃఖములో, వేదనలో కృంగిపోతూ, బలహీనతతో, సమస్యతో నలిగిపోతున్న బిడలకు నాయన మీ ఆదరణ, మీ ధైర్యము, మీ కృపను వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఏసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కృప మీకు మీ కుటుంబమునకు తోడయుండునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.